PMC channel వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ నమస్కారం. నేను మీ రామ్జీ. PMC ఛానల్లో సిద్ధవైద్యం విభాగంలో సిద్ధుల యొక్క జీవన విషయాలు, జీవిత విషయాలు, అలాగే శాస్త్ర సంబంధమైనటువంటి విషయాల గురించి మనం ఒక్కొక్క భాగంలోనూ కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటున్నాం. అయితే ఈరోజు ఎపిసోడ్లో సిద్ధులకి మాత్రము కేవలం వైద్యమే కాదు, ఎదట వాళ్ళని హతం చేయగలిగినటువంటి మార్షల్ ఆర్ట్స్ కూడా వచ్చనేటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. దీన్ని తమిళ గ్రంథాల్లో వర్మ చికిత్స లేదా మర్మ చికిత్స అని చెప్తూ ఉంటాం. ఈ మర్మ చికిత్సకు సంబంధించి అనేక రకాలైనటువంటి మార్షల్ ఆర్ట్స్ బాగా తెలిసినటువంటి పెద్దలు హైందవ సంస్కృతి సాంప్రదాయాల్లో కరాటే, అలాగే కుస్తీ, బాహాబాహీగా మనం పోట్లాడుకునేటువంటి ద్వంద్వ యుద్ధాలు, అలాగే కొన్ని రకాలైనటువంటి ఖడ్గ నైపుణ్యాలు, ఈ వర్మ అనేటువంటి యుద్ధ కళలు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా కూడా వైద్యం చేయొచ్చు అనేటువంటి ప్రాథమికమైనటువంటి విషయాలు మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో దొరుకుతాయి. ఈ వర్మ చికిత్స అంటే శరీరంలో 108 మర్మలు ఉన్నాయని మనకి ఆయుర్వేదము అలాగే సిద్ధ వైద్యాల్లో కూడా చెప్పడం జరిగింది. కానీ 72,000 నాడులు శరీరంలో ఉన్నట్టు, 72,000 నాడుల్లో కలిగేటువంటి ప్రచోదనాలని లేదా దాని ప్రచోదనాలకు సంబంధించిన విషయాలను మనం ఏ విధంగా ఆపు చేయటము, నొక్కడము లేదా దానికి బాధను కలిగించడం ద్వారా దోషాలను ఏ విధంగా మార్చవచ్చో చెప్పినటువంటి మొట్టమొదటి వైద్య విధానము సిద్ధ వైద్యమే. ఈ వర్మ చికిత్స చేసేటువంటి వాళ్ళని వర్మ కుటుంబీకులని, వర్మిని వాళ్ళని పిలుస్తూ ఉంటారు. మరి వర్మ చికిత్సలు స్థూలంగా చెప్పడానికి 5 రకాలుగా మనకి కనిపిస్తుంటాయి. అంటే ఇందులో చాలా రకాల వెరైటీలు ఉన్నప్పటికీ కూడా వర్మ చికిత్స చాలా ప్రత్యేకమైనటువంటి చికిత్సా విధానం. ఈ వర్మ చికిత్సని ఇప్పుడు చాలామంది పర్టికులర్గా యూజ్ చేస్తున్నారు. దేనికి? L4 L5 సమస్యలు ఉన్న వాళ్ళకి, నడువు నొప్పి, కాలు నొప్పి, కీళ్ళ నొప్పులు ఉన్నటువంటి అంటే నొప్పులకు సంబంధించినటువంటి వాటిల్లోనూ, అలాగే ఆయుర్వేద చికిత్సల్లో, పంచకర్మ చికిత్సలోను, కేరళ సాంప్రదాయంలో కూడా ఈ వర్మలకు సంబంధించినటువంటి చికిత్సలు చేస్తూ ఉన్నారు.
ఈ వర్మ చికిత్స అంటే మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆక్యుప్రెషర్ అనేటువంటి చికిత్స, ఆక్యుపంచర్ అనేటువంటి చికిత్స ఏదైతే మనకి చైనా వాళ్ళ దగ్గర నుంచి వచ్చిందని మనం అనుకుంటున్నామో, నిజానికి ఈ చికిత్స అనేటువంటిది సిద్ధుల యొక్క వైద్య గ్రంథాల్లో ఏనాడో చెప్పబడింది. అంటే ఈ భారతీయ సంస్కృతి సాంప్రదాయంలో యుద్ధ కళలతో కూడా వైద్యం చేయగలిగినటువంటి, యుద్ధ కళలతో ప్రాణాన్ని నిలపగలిగేటువంటి, యుద్ధ నైపుణ్యాన్ని మెరుగుపరిచేటువంటి క్రియలు, ఔషధ క్రియలు ఇవన్నీ కూడా సిద్ధ వైద్యంలో కోకొల్లలుగా ఉన్నాయి. మరి వర్మ చికిత్స చేసేటువంటి వారు చాలా చురుకైనటువంటి పదునైనటువంటి బుద్ధిని, అలాగే చాకచక్యంగా వేళ్ళని కదుపుతూ ఉండాలి. అంటే వాళ్ళ వేళ్ళు బాకుల వలె పనిచేయాలంటే కత్తులా పనిచేయాలి, వాళ్ళ చూపు చురుకత్తుల్లా ఉండాలి. అలా ఉన్న వారికి మాత్రమే ఈ వర్మ వైద్యం అనేటువంటిది అద్భుతంగా ఫలిస్తుంది. మరి వర్మల్లో చాలా రకాలైన వర్మలు ఉన్నప్పటికీ ముఖ్యంగా 5 రకాలని మనం ఇందాక చెప్పుకున్నాం కదా. అందులో ముఖ్యంగా చెప్పవలసింది అంటే పదువర్మ. ఇక్కడ పదువర్మ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ లైఫ్ స్టైల్స్ అంటే లైఫ్ రిస్క్ పెట్టేటువంటి స్థానాలు, అంటే శరీరంలో 12 భాగాలు ఉన్నాయి. ఈ 12 భాగాల్లో కనుక దెబ్బ తగిలితే కనుక ఖచ్చితంగా అవతల వ్యక్తి చనిపోతాడు. కాబట్టి ఈ 12 మర్మల్లో కనుక ప్రెషర్ కానీ, ఘాతం కానీ, లేకపోతే ఏదైనా పరిస్థితిలో అతనికి దెబ్బ తగలడం కానీ జరిగినప్పుడు అతను స్పృహను కోల్పోవడం, లేదా మతి చలించటము, లేదా ఆ అంగం పనిచేయకుండా పోవడము, లేదా అతను చనిపోవడం జరుగుతుంది. ఈ 12 పాయింట్స్కి సంబంధించినటువంటి చికిత్స చేసేటువంటిది మనకి పదువర్మ అనేటువంటి ఆ భాగంలో, ఆ పదువర్మలో ఆ వర్మలకి ఏ విధంగా చికిత్స చేస్తే అతను నగ్గుతాడు లేదా బ్రతుకుతాడో మనకి చెప్తుంది. అంటే కేవలం సిద్ధ వైద్యంలో ఒక వ్యక్తి కోమాలో ఉన్నప్పుడు, అలాగే ఆ కళ ద్వారా అతను గనక స్పృహను కోల్పోవడం కానీ, అంగాలు పనిచేయకపోవడం కానీ జరిగినప్పుడు ఈ పదుకు వర్మ అనేటువంటి చికిత్స ద్వారా అతనికి మళ్ళీ ఆ అంగాలు పనిచేసేలా చేయొచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి చికిత్స విధానమే పదువర్మ చికిత్స. రెండోది తోడు వర్మ. ఈ తోడు వర్మ అనేటువంటిది స్పర్శ. అంటే మనము చాలాసార్లు చూస్తున్నాం, మనకి ఎక్కువ పని చేయటం వల్ల చేతులు నొప్పిగా ఉంటాయి. ఈ నొప్పిగా ఉన్నప్పుడు జాగ్రత్తగా కొద్దిగా స్పర్శిస్తూ కొద్దిగా జాయిగా నొక్కుతూ ఉంటాం. అలాగే కాళ్ళు కూడా ఇలా నొక్కడాన్ని మనము తోడు వర్మ అని పిలుస్తాం. తోడు అంటే సాయం అన్నమాట. మనకి తమిళ భాషలో తోడు అంటాము, దాన్ని స్పర్శ అని కూడా చెప్తుంటాం. దీనివల్ల చిన్న చిన్న నొప్పులు కానీ ఇరుకు నొప్పులు కానీ తగ్గేటువంటి అవకాశం ఉంది. మూడోది అయినటువంటిది తట్టువర్మ. తట్టడం అంటే కొట్టడం అన్నమాట.
మనము ఏదైనా పరిస్థితుల్లో ఎక్కువగా ఇరుకు నొప్పి పట్టేసింది, లేకపోతే బెనికింది, బెనికినప్పుడు వాడు ఏం చేస్తారంటే సిద్ధ వైద్యులు బాగా లాగి ఆ పొజిషన్లో కరెక్ట్గా పెట్టి దాన్ని ఒకసారి ఇలా కొట్టుతారు. కొట్టడం వల్ల సెట్ అవుతుంది. అంటే మీరు చూసారో లేదో, తమిళనాడులో కొన్ని ప్రాంతాలలో వెన్నుపూస ఇలా పక్కకు జరిగినప్పుడు వారు దేన్నో దాన్ని పట్టుకుని ఇలా కొడుతూ ఆ వెన్నుపూస సరిచేసే వాళ్ళు ఉంటారు, లేదా ఎముకలు సరిచేసే వాళ్ళు ఉంటారు. అలాగే బిగబట్టినటువంటి కండరాలు, అంటే కండరాలు ఒకదానికి మీదకి ఒకటి ఇలాగ పెనవేసుకుని ఎక్కినప్పుడు, అలాగే సయాటికా లాంటి జబ్బులు కలిగినప్పుడు మనకి తట్టువర్మ అనేటువంటి ప్రక్రియ ద్వారా వాళ్ళకి ఆరోగ్యాన్ని కలిగించే విధానం అంతా కూడా మనకి తట్టువర్మలో మనకుంటుంది. ఈ తట్టువర్మకు సంబంధించి చాలా చికిత్సలు మనకి ఈ తమిళ గ్రంథాల్లో లభ్యమవుతున్నాయి. నాలుగోది చూందువర్మ. ఈ చూందువర్మ అంటే దీని అర్థం ఏమిటంటే వేలెత్తి చూపించటం. చూందంటే ఇలా చూపించడం అన్నమాట. నిజానికి ఒక వ్యక్తిని వశీకరణ చేసుకునేటువంటి క్యాపబిలిటీ ఈ చూందువర్మలో ఉంది. అంటే ఎదట వ్యక్తికి వేలు చూపిస్తూ వాడు మనం చెప్పినటువంటి విషయాల్ని, మన సెవెంత్ సెన్స్ సినిమాలో చూశారు కదా, ఒక వ్యక్తి కళ్ళతోనే అతన్ని ఎదటి వాడిని హిప్నటైజ్ చేయడం, ఇటువంటి విధానం చూందువర్మ అనేటువంటి ఒక ప్రక్రియలో జరుగుతుంటుంది. ఆ వ్యక్తికి హిప్నటైజ్ చేసి ఆ వ్యక్తిని మనలోకి, మన స్పృహలోకి మనం చెప్పినటువంటి పని చేయటానికి మార్చుకునేటువంటి క్యాపబిలిటీ ఈ చూందువర్మ అనేటువంటి వర్మని చికిత్సలో ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే అవతల వానికి బాధ తెలియకుండా చేయొచ్చు, అవతల వాడికి బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా చేయొచ్చు, అతన్ని నిర్జీవుణ్ణి కూడా చేయొచ్చు. ఇటువంటి అద్భుతమైనటువంటి చికిత్సలు సిద్ధ వైద్యంలో ఎప్పుడో చెప్పబడ్డాయి. కొడారి వర్మ. ఈ కొడారి వర్మ అంటే అర్థం ఏమిటంటే, కొడారి అంటే గొడ్డలి అని తమిళ్లో చెప్తుంటారు. ఈ కొడారి వర్మలో ఏమవుతుందంటే మనకి ఎక్కడైనా గాయం తగిలిందనుకోండి, కత్తి ద్వారా కానీ ఏదైనా బాణం ద్వారా కానీ గాయం తగిలినప్పుడు ఆ ప్రాంతంలో కొన్ని వనమూలికల్ని తీసుకొచ్చి దంచి అందులో పెట్టి కడితే మళ్ళీ ఆ సిరలు, దమన్లు, ఎముకలు అన్నీ అతుక్కుపోతాయట. అస్థి సంధాయిక అనేటువంటి మూలిక, అలాగే సువర్ణకర్ణి అనేటువంటి మూలిక, విశల్యకర్ణి అనేటువంటి మూలిక, కొన్ని మూలికలు సిద్ధులు చెప్పినటువంటి మూలికలు ఏవైతే ఉన్నాయో ఆ మూలిక యొక్క సారాన్ని తీసుకొచ్చి దంచి బాగా ఆ యొక్క గాయంలో పెట్టి కట్టినప్పుడు ఆ ఇరిగిపోయినటువంటి ఎముకలు కానీ, నరాలు కానీ, రక్త ప్రసరణలో చిట్టుపోయినటువంటి భాగాలు కానీ, అక్కడ ఎముక కానీ చర్మం కానీ కవిలిపోయినట్లయితే అవి కూడా కొన్ని రోజుల్లో యథాస్థానానికి తీసుకొచ్చేటువంటి గొప్పదైనటువంటి చికిత్సే ఈ చికిత్స. ఇందులో నుంచే మనకి చైనీస్ వాళ్ళు చెప్పేటువంటి ఆక్యుప్రెషర్, ఆక్యుపంచర్ అంటే వాళ్ళు పాయింట్స్ ఎవరైతే ఎక్కడెక్కడైతే చెప్పారో ఆ పాయింట్స్ అన్నీ మనకి సిద్ధ వైద్య మర్మశాస్త్రంలో ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే శరీరంలో 108 అనేటువంటిది ప్రధాన భాగాలైనప్పటికీ 72,000 నాడులలోనూ దాదాపు 72,000 పిన్ పాయింట్స్ ఉన్నాయి. ఆ పిన్ పాయింట్స్ని ప్రెజర్ చేయటం వల్ల శరీరంలో ఉండేటువంటి 3 నాడులు, అంటే నాడులను ఏమంటామంటే తమిళ్లో పినిస్ అంటారు, ముప్పినిస్ అంటే 3 నాడులని. ఈ 3 నాడుల యొక్క దోషాలని మనం తగ్గించవచ్చు, బ్యాలెన్స్ చేయొచ్చు, ఎటువంటి రోగాలు లేకుండా చేయొచ్చు. అంటే మందు తీసుకోకుండానే ఒక వ్యక్తిని స్వస్థత చేకూర్చాలనుకున్నట్లయితే ఇటువంటి వర్మకళ ద్వారా మనం సాధించవచ్చు. అంటే కేవలం ఔషధం ఆహారం తీసుకుంటే రోగం తగ్గడం గురించి తెలుసు, కానీ ఔషధం ఆహారం లేకుండా రోగం తగ్గాలి అంటే కనుక అది వర్మ చికిత్సలో ఉందని సిద్ధ వైద్యులు ఏనాడో వాళ్ళు కనిపెట్టడం జరిగింది. అంటే వర్మ చికిత్స అనేటువంటిది ఇంత ప్రాచుర్యం పొందటానికి ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. తమిళనాడు పక్క ప్రాంతమైనటువంటి కేరళ ప్రాంతంలో పంచకర్మ చికిత్స అని ఉంటుంది. అందులో కొన్ని ప్రక్రియలు సిద్ధ వైద్యులకు సంబంధించిన ప్రక్రియలే అవి కూడా. ఉదాహరణకి తొక్కనం అంటాం. తొక్కనం అంటే ఏంటంటే ఆయిల్ మసాజ్ చేయడం అన్నమాట. నూనెని బాగా శరీరానికి పట్టించడం. దాన్ని తొక్కనంలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఈ రకాలన్నీ కూడా ఆయుర్వేదంలోనూ కేరళ పంచకర్మ చికిత్సలోనూ మనం ఏమంటామంటే ధారా చికిత్స అని, తైలమర్దనం అని, అంగమర్దనం అని పిలుస్తుంటారు. ఈ తైలమర్దనం అనేటువంటి దానికి మనకి ఈ సిద్ధ వైద్య గ్రంథాలలో చెప్పినటువంటి తొక్కనం అంటే ఆ పేరు మసాజ్ పేరు తొక్కనం అన్నమాట. అది చేయటం వల్ల ఏమిటంటే కండరాలకు సంబంధించిన ఎముకలకు సంబంధించిన రోగాలు తగ్గడమే కాకుండా ఆ ధార ఏ ప్రాంతంలో వేస్తామో ఆ మూలికలతో చేసినటువంటి తైలాన్ని వాడినప్పుడు శిరస్సు ఎందు కనుక మనం ఆ తైలాన్ని ఆ నూనెని కనుక వేసామనుకోండి, ఆ శిరస్సులో ఉండేటువంటి ఆ తైలానికి తగ్గే రోగాలు తగ్గుతాయి. ఆ తైలాన్ని కొద్దిగా వేడి చేసి వాళ్ళ శిరస్సు మీద వేస్తారు, దాన్ని ధార చికిత్స అంటారు. అలాగే L4 L5 కంప్లైంట్లు ఉన్నటువంటి ప్రాంతాలలో వాళ్ళు క్షీరబాల తైలం అని, కొట్టం చుక్క తైలం అని ఇలా కొన్ని తైలాలు మూలికలతో సంయోగం చేసి గోరువెచ్చగా చేసి వేస్తూ ఉంటారు. దీన్ని తొక్కనము ధారా చికిత్స అని చెప్తాం. అంటే కొంతమంది మసాజ్ చేసేటువంటి చికిత్స కూడా మనకి సిద్ధ వైద్యంలో ఉంది. మరి ఇది కాకుండా అదాయి అనేటువంటి పేరుతో చికిత్స ఉంది. ఇది కూడా వర్మ చికిత్సలో భాగమే. అదాయి అంటే ఏమిటంటే ఒక బియ్యపిండి కొన్ని మూలికల సంయోగంతో కలిపి దాన్ని గట్టిగా ఒక ముద్ద కింద చేసి తల మీద పెట్టినట్లయితే తలలో ఉండేటువంటి ఆ దోషాలు ఏవైతే ఉన్నాయో అవి అందులోకి వెళ్ళిపోతాయట. దాన్ని ఆదాయ చికిత్స అంటారు. దాన్ని పంచకర్మలో వారి పిష్టి అంటాము, లేదా పత్రపోటలి అంటాం దాన్ని. పత్రపోటలి పెట్టడం వల్ల ఏమవుతుందో శిరో సంబంధమైనటువంటి రోగాలు అనేటువంటివి తగ్గుతాయి. ఈరో శిరో విరోచన క్రియ అంటే ముక్కు నుంచి నీరు తీయడం కానీ, ముక్కుని శోధన చేయడం కానీ, ఇవన్నీ కూడా పంచకర్మలో చేసేటువంటి ప్రతి విషయము కూడా సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి విధానాలే చాలా మట్టుకి అందరూ అవలంబిస్తూ ఉన్నారు. సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి విధానాలు వివిధ పేర్లతో చలామణి అవుతూ వివిధ వైద్య విధానాల కింద, వివిధ చికిత్సల కింద మనకి లభ్యమవుతూ ఉన్నాయి. నిజానికి సిద్ధ వైద్యంలో చెప్పనటువంటి వైద్య విధానం కానీ, సూచించబడినటువంటి వైద్య విషయం కానీ లేదు. కానీ సిద్ధులు ఒక చోట ఉండకుండా వివిధ ప్రాంతాల్లో వాళ్ళు ఒక చోట స్థిర నివాసం ఏర్పరచుకోకుండా అలాగలాగలాగ దేశమంతా సంచారం చేయటం వల్ల వారు చేసినటువంటి కృషి కొన్ని చోట్ల గ్రంథస్థం కాబడింది, కొన్ని చోట్ల గ్రంథస్థం కాబడలేదు. కాబట్టి గ్రంథస్థం కాబడినటువంటి విషయాలలోనే ఇంత విషయం ఉంటే గ్రంథస్థం కాబడినటువంటి విషయాల్లో ఎన్ని విషయాలు ఉంటాయి? అలాగే ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆయా విద్యల్ని అక్కడ ఉండేటువంటి శిష్యులకి చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా వాళ్ళు కొన్ని రకాలైనటువంటి విద్యల్ని వాళ్ళు అభ్యసించడం, వారు వాళ్ళ గురువు పేరుతో ఆ విద్యను చేయటం అనేటువంటిది జరుగుతుంది. అంటే నరాలకు సంబంధించినటువంటి వ్యాధుల్ని తగ్గించాలి అనుకునేటువంటి వారు ఈ వర్మ చికిత్స అని చెప్పబడేటువంటి సిద్ధ వైద్య చికిత్సలను కనుక పాటించినట్లయితే, ఇప్పుడు మోడర్న్గా చైనీస్ వారి వైద్యం అని చెప్పబడుతున్నటువంటి ఆక్యుప్రెషరు, ఆక్యుపంచర్ వైద్యానికి మూలమైనటువంటి సిద్ధ వైద్యంలో ఉండేటువంటి వర్మ చికిత్సలోనే ఈ విధానం అంతా కూడా మనకి లభ్యమవుతుంది. మరి వర్మలని ఏ విధంగా భేదించాలి? వర్మల దగ్గర గనక ఘాతాలు కలిగినప్పుడు, అంటే దెబ్బలు కలిగినప్పుడు ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయో కూడా మనకి ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పారు, అలాగే సిద్ధ వైద్య శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఆయుర్వేద వైద్య గ్రంథాలలో సుశ్రుత సంహిత శారీర స్థానంలో చాలా సుస్పష్టంగా ఆ మర్మలకు సంబంధించినటువంటి విషయాలు చెప్పడం జరిగింది. అంటే స్థాన మర్మలు కానీ, మిగతా రక్తవాహ మర్మలు కానీ, ప్రాణవాహ మర్మలు కానీ, స్తోత్రాలు కానీ, స్రోతస్సులు కానీ, వీటికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా అప్పుడు వాళ్ళు అంటే వందల వేల సంవత్సరాల క్రితమే శరీరాన్ని ఒక ప్రయోగశాల కింద చేసి శరీరంలో ఎక్కడెక్కడ ఇబ్బంది కలిగినప్పుడు ఏ నరానికి ఆ నరానికి ఉండేటువంటి ప్రెషర్ ఎంత ఇస్తే ఆ రోగం తగ్గుతుందో, లేదా ఎంత ప్రయత్నం చేయడం లేదా ఎంత ఒత్తిడిని కలిగించడం ద్వారా ఆ రోగాన్ని మనం తగ్గించగలము, ఎలా బ్యాలెన్స్ చేయగలము. పల్స్ బ్యాలెన్సింగ్ అనేటువంటిది కేవలము వేళ్ళని నొక్కడం చేత కూడా తగ్గించవచ్చు అనేటువంటి విషయాన్ని మొట్టమొదటిసారిగా చెప్పినటువంటి వైద్యశాస్త్రము కేవలము సిద్ధ వైద్యం మాత్రమే. అంటే ఆక్యుప్రెషరు, ఆక్యుపంచరు, అలాగే చక్రాస్ థెరపీ అని, లేకపోతే మసాజ్ థెరపీ అని, పంచకర్మ అని, ఇటువంటి చికిత్సా విధానాలన్నీ కూడా వివిధ పేర్లతో పిలిచినప్పటికీ దీని మాతృస్థానము ఒకే ఒకటి, అది కేవలం సిద్ధ వైద్య గ్రంథాలలో ఒక్కొక్క చోట కొంచెం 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 దొరుకుతుంది. మనకు లభ్యమైనటువంటి తాళపత్రాలు, తమిళ గ్రంథాలన్నీ కూడా తాళపత్రాల రూపంలో ఉన్నాయి. తర్వాత కొన్ని ప్రింట్ అయినాయి. ఆ ప్రింట్ అయిన వాటిల్లో కూడా కొంచెం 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 కొన్ని కొన్ని గ్రంథాల్లో లభ్యమవుతున్నాయి. కాబట్టి కొన్నిటిలో జ్యోతిష్యం అధికంగా కనిపిస్తుంది, కొన్నిటిలో వాస్తు, కొన్నిటిలో మనకి మిగతా చికిత్సలు, అంటే ఉదాహరణకి ఎక్కువ కాలం బ్రతకడానికి అవసరమైనటువంటి రసాయన చికిత్సలు, ఎక్కువ కాలం యవ్వనంగా ఉండటానికి వాజీకరణ చికిత్సలు, అలాగే ఎక్కువ కాలము మనం మసలడానికి అవసరమైనటువంటి విధి విధానాలు, ఇవన్నీ కూడా ఒక్కొక్క గ్రంథంలో జరుగుతున్నాయి. కాబట్టి వైద్యుల యొక్క కృషి, అంటే సిద్ధ వైద్యుల యొక్క కృషి మనం చెప్పుకున్న ఇది తరిగేటువంటి విషయం అయితే కాదు. ఎక్కువ కాలం బ్రతకాలంటే ఎటువంటి జీవన విధానాన్ని అవలంబించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది సిద్ధులు అనుసరించినటువంటి విధానం అని మాత్రం మరవకూడదు. సిద్ధుడు ఒక పూట మాత్రమే భోజనం చేస్తాడు, మిగతా రెండు పూటలు అతను పస్తూ ఉంటాడు. అంటే నియమితమైనటువంటి ఆహారము, నియమితమైనటువంటి వ్యాయామము, నియమితమైనటువంటి విహారం చేస్తాడు. అంటే అతను పిట్టలా తింటాడు, గొడ్డులా కష్టపడతాడు అనేటువంటి సామెతకి చూడండి, సిద్ధులందరికీ ఒక అగస్త్యుడికి తప్ప మిగతా వాళ్ళందరూ సన్నగానే ఉంటారు. అగస్త్యుడు కుంభ సంభవుడు అని పేరు కదా, మరి ఆయనకి ఒక బాణపట్టు ఉంటుంది. మరి అంత బాణపట్టుతో కూడా దక్షిణ భారతదేశాన్ని కాలినడకని అనేక ప్రాంతాల్లో సంచరించినట్టుగా మనకి పురాతనమైనటువంటి ఆధారాలు, పురాణ ఆధారాలు దొరుకుతున్నాయి. అలాగే మనకి చారిత్రక ఆధారాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. మరి ఎక్కువ కాలం బ్రతకాలంటే ఏం చేయాలి? అగస్త్యుడు చెప్పినటువంటి అగస్త్య రసాయనము అనేటువంటి రసాయనాన్ని కానీ, త్రిఫలా రసాయనము అని పేరు గల రసాయనం కానీ, అలాగే చవనప్రాస, అశ్వగంధ ఇత్యాది రసాయనాలు కానీ, బ్రహ్మీ రసాయనాలు కానీ తీసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఏ వ్యాధి లేకుండా ఎక్కువ కాలం బ్రతకగలడు.
మీకు తమిళ గ్రంథాలలో కనుక తెలుగులో కనుక దొరికినట్లయితే ఆ గ్రంథాలలో ఆ విధి విధానాలు అంటే ఆ మందుని ఎలా తయారు చేసుకోవాలి, ఎటువంటి పథ్యాపథ్యాలు వాడాలో కూడా మనకి రాస్తాడు. కాబట్టి ఆ రాసినటువంటి విషయాల్ని గురుముఖతః ఒకసారి మళ్ళీ కనుక్కుని వాడినట్లయితే చాలా ఎక్కువ కాలం ఎలా బ్రతకాలనేటువంటి విషయాలు మనకి ఆ గ్రంథాలలో ఉన్నాయి. కానీ మనం నోటికి వచ్చినటువంటి ఆహారాన్ని, బుద్ధికి పుట్టినటువంటి ఆహారాన్ని తయారు చేసుకుంటున్నాము, తింటున్నాము. తత్ఫలితంగా దానికి సంబంధించినటువంటి వికారాలు కూడా మనమే పొంది వ్యాధుల రూపంలో మనకి ఆ కష్టాన్ని లేదా దుఃఖాన్ని అనుభవిస్తున్నాం. కాబట్టి సిద్ధులు చెప్పినటువంటి జీవన విధానాన్ని, సిద్ధులు ఆచరించినటువంటి మార్గాన్ని కనుక మనం ఎంచుకున్నట్లయితే అనేక సంవత్సరాలు వ్యాధిరహితమైనటువంటి జీవనాన్ని, జీవితాన్ని గడుపుతామని నేను ప్రస్ఫుటంగా నమ్ముతూ ఉన్నాను. మరి ఎక్కువ కాలం బ్రతకాలనుకునేవారు నేను ఇందాక చెప్పినటువంటి ఔషధాలను పాటిస్తూ బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అలాగే ఎల్లప్పుడూ దైవనామస్మరణ చేస్తూ ఉండాలి. దైవనామస్మరణ అంటే వారి ఇష్టమైనటువంటి దైవీ దేవతల ఉపాసన చేయొచ్చు. ధర్మబద్ధమైనటువంటి ఆలోచనల్ని కర్మబద్ధంగా అవన్నీ కూడా హైందవ సంస్కృతి సంప్రదాయాల్లో చెప్పినట్టుగా నడుచుకున్నట్లయితే వారికి పరిపూర్ణ ఆరోగ్యం కలుగుతుందనేటువంటి విషయము సిద్ధ వైద్య గ్రంథాలలో అలాగే సిద్ధుల యొక్క ఆశీర్వచనాలతో ప్రతి వ్యక్తి కూడా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడు కాగలడని నా విశ్వాసము. సిద్ధ వైద్యంలో వర్మలకు సంబంధించినటువంటి విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఎక్కువ కాలం ఒక మనిషి బ్రతకటానికి రసాయనాలు వాడాలనేటువంటి విషయము సిద్ధ వైద్య గ్రంథాల్లో ఉంది కదా. సింపుల్గా ఉండేటువంటి ఒక మొక్కని రసాయనం కింద ఎలా వాడచ్చో ఒకసారి మనం తెలుసుకుందాం. మనకి రెగ్యులర్గా దొరికేటువంటి భృంగరాజ, పర్టికులర్గా దీన్ని గుంటగలగరాకు అని పిలుస్తారు. ప్రతి నీరు పారేటువంటి ప్రతి ప్రాంతంలోనూ దొరుకుతుంది. అలాగే వల్లారి అంటే సరస్వతాకు, ఈ సరస్వతి ఆకును కానీ లేదా గుంటగలరాకు కానీ ఈ రెండింటిలో దేన్నో దాన్ని రోజు పరగడుపున ముఖం కడుక్కున్న వెంటనే వెళ్ళి చేతులకి ఈ గోర్లు తగలకుండా ఆ మొక్కల్ని జాగ్రత్తగా ఈ 3 వేలుతో జాయిగా తుంపి దాన్ని 3 రేఖలు లేదా 4 రేఖలు తీసుకుని మనం జాయిగా నవ్వులుతూ కొన్ని స్వచ్ఛమైనటువంటి గోరువెచ్చని ఆవు పాల్లో కొంచెం పంచదార వేసుకుని కనుక తీసుకున్నట్లయితే వారికి ముసలితనం వచ్చినప్పటికీ, అంటే వయసు 70 సంవత్సరాలైనా సరే పడుచుకున్నవాడిలాగా ఎప్పుడూ యవ్వనంగా ఉంటాడు. అంటే శరీరము ఎటువంటి పరిస్థితుల్లోనూ ముడతలు పడదు అనేటువంటి విషయాన్ని మనకి సిద్ధ వైద్య గ్రంథాలలో కొన్నింటిలో రసాయన చికిత్సలు, వాజీకరణ చికిత్సలో చెప్పడం జరిగింది. మరి ప్రతి మొక్క అంటే చాలా మొక్కలు రసాయన వాజీకరణ చికిత్సలు కలిగించేటువంటి అంటే సామర్థ్యాన్ని కలిగించేటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి సంజీవుని లాంటి మొక్కలు మనకున్నాయి. ప్రకృతి ప్రసాదించినటువంటి మొక్కలలో ఉండేటువంటి ఔషధ గుణాలు లేదా మనల్ని వయస్థ అంటే వయస్సుని నిలిపేటువంటి గుణాలు కలిగినటువంటి మొక్కలు మన సృష్టిలో చాలా ఉన్నాయి. కొన్ని మొక్కల్ని సిద్ధులు గుర్తించి వాటి యొక్క ఉపయోగాల్ని అలాగే వాటి వల్ల ఎటువంటి రోగాలు తగ్గుతాయో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి వాళ్ళు చెప్పినటువంటి విధి విధానాలు అంటే ఎటువంటి పత్యాపత్యాలు తీసుకోవాలి, ఎటువంటి ఆహార విహారాలు తీసుకోవాలో కూడా మనం తెలుసుకుని వాడుకున్నట్లయితే ముసలి వయసులో కూడా నెగనెగలాడేటువంటి చర్మ సౌందర్యము, ముడతలు పడనటువంటి చర్మ సౌందర్యము, ఎప్పుడూ నల్లగా ఉండేటువంటి కురుల్ని సొంతం చేసుకోవాలనుకునేటువంటి వారు గుంటగలగర లేదా బ్రహ్మి అనేటువంటి ఈ రెండు మొక్కల్లో ఏదో ఒక దాన్ని రసాయనంగా రోజు తినాలి. ఎన్ని రోజులు తినాలి? దాదాపు 40 రోజులు తినాలి. తర్వాత మళ్ళీ తేలికపాటి ఆహారం తింటూ 2 నెలలు గడపాలి. అలాగా సంవత్సరంలో 2 సార్లు కనుక ఈ రసాయనం కింద కనుక తీసుకున్నట్లయితే వారు జీవితాంతకాలం కూడా రోగరహితమైనటువంటి జీవనాన్ని గడుపుతారు. ఏదైనా పరిస్థితుల్లో ఏదైనా క్రిమి కీటకం కుట్టడం వల్ల విషం ఎక్కినప్పటికీ వీరికి విషం యొక్క బాధలు ఏమీ తెలియవు. అంతేకాకుండా ఏదైనా పరిస్థితుల్లో కనుక విషాహారం తిన్నప్పటికీ వారికి ఎటువంటి హాని కలగదని మనకి ఈ సిద్ధ వైద్య గ్రంథాల్లో చెప్పబడింది. కాబట్టి దేహ పుష్టిని, దేహ సౌందర్యాన్ని ఇచ్చేటువంటి అనేక మూలికలు ఉన్నాయి మనకి సృష్టిలో. ఆ ప్రకృతిని అర్థం చేసుకుని గనక ముందుకు మసులుకోగలిగితే గనక స్పష్టమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి జీవనాన్ని మనం ఖచ్చితంగా పొందొచ్చు అనేటువంటిది సిద్ధ వైద్య గ్రంథాలు చెప్పేటువంటి సిద్ధ వైద్యపు మాట. కాబట్టి అందరూ సిద్ధ వైద్యాన్ని ఆచరిస్తారని, ఆచరణ ద్వారా పరిపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారని ఆకాంక్షిస్తూ నమస్కారం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మీ PMC channel. నమస్కారం.